హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ సమస్యలపై రాష్ట్ర cabinet నవంబర్ 25వ తేదీన నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశం అనేది అత్యంత ప్రాధాన్యత అయితే సంతరించుకుందండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరగబోయేటువంటి ఈ సమావేశంపై లక్షలాది మంది ఉద్యోగులు ఎంతో ఆసక్తి అయితే ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న 5 డిఏలు, 2 ఏళ్లుగా ఆలస్యమైన పిఆర్సీ మరియు ఇతర ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుందా అనేది ముఖ్యంగా ఈ cabinet భేటీలో ఉద్యోగ పెన్షన్లకు తీసుకునేటువంటి నిర్ణయాల గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ నెల 25వ తేదీన జరగబోయేటువంటి cabinet సమావేశంలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు మరియు విద్యుత్ సంస్థల అంశాలు మరియు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ వంటి అనేక అంశాలపై అయితే దృష్టి సారించనున్నారండి. ఇక ఇటీవలే జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్లో ఉద్యోగులు అత్యధికంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేయడం గమనార్హం. అయితే ప్రభుత్వం తమకు ఓటు వేసిన ఉద్యోగులకి న్యాయం చేస్తుందని, వారి పట్ల సానుకూలంగా స్పందిస్తుందని ప్రతి ఉద్యోగి, పెన్షనర్, ఉపాధ్యాయుడు ఆశగా అయితే ఎదురు చూస్తున్నారండి. అయితే నవంబర్ 25వ తేదీ cabinet సమావేశంలో తప్పకుండా చర్చించాల్సిన మరియు నిర్ణయం తీసుకోవాల్సిన ఉద్యోగుల ప్రధాన సమస్యలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా 5 డిఏల బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వెంటనే డిఏలను ప్రకటించి బకాయిలను చెల్లించాలి. ఇక 2 ఏళ్లుగా పిఆర్సీ ఆలస్యమైంది. పాత ఐఆర్ చాలా తక్కువగా కూడా ఉంది. కొత్త పిఆర్సీపై కమిటీ నివేదికను తెప్పించుకొని 50% కంటే ఎక్కువ ఫిట్మెంట్తో అమలు చేయాలి. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్, సరెండర్ లీవ్ బిల్లులు, జీపీఎఫ్ వంటి అనేక భారీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే రిటైర్మెంట్ బెనిఫిట్స్తో సహా అన్ని బిల్లులని క్లియర్ చేయాలి. ఇక ఇతర అనేక ఉద్యోగ సంబంధిత ఆర్థికేతర సమస్యలు ఉన్నాయండి. ఉద్యోగ సంఘాల జేఏసీతో చర్చలు జరిపి వారి డిమాండ్లను సానుకూలంగా పరిష్కరించాలి. ఇక ఆలస్యం వల్ల ఇప్పటికే తాము లక్షల్లో నష్టపోతున్నామని, కొత్త సంవత్సరం కానుకగానైనా ప్రభుత్వం శుభవార్త చెప్పాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఎంత ఫిట్మెంట్ రావచ్చని చర్చించుకుంటున్నారండి ఉద్యోగ పెన్షనర్లు. జనవరిలో కొత్త ఏడాదిలో ఉద్యోగులకి ప్రభుత్వం శుభవార్త చెప్పే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఫిట్మెంట్ శాతంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయండి. ముఖ్యంగా ఆర్థిక భారం తగ్గించుకోవాలని చెప్పి అంచనా, అంటే నిపుణులైతే అంచనా ప్రకారం ప్రభుత్వం 20 నుంచి 30% లోపే ఫిట్మెంట్ ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్లు కూడా కనిపిస్తోంది. ఇక రాష్ట్ర ఆదాయ వ్యయాలను మరియు ప్రస్తుత అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, రుణమాఫీ వంటి అనేక సంక్షేమ పథకాలు అమలయ్యే లక్షల కోట్ల ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఆర్థిక భారం పడకుండా అమలు చేసేందుకు ప్రయత్నం అయితే చేస్తుందండి ప్రభుత్వం. ఇక 51% ఫిట్మెంట్ అని చెప్పి ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు చాలా గట్టిగా. అయితే 51% ఫిట్మెంట్ అమలు చేయాలంటే ప్రభుత్వంపై సుమారుగా 12,750 కోట్లు అదనంగా భారం అయితే పడుతుందని అంచనా అండి. దాదాపుగా 4 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతున్న రాష్ట్రానికి 12,750 కోట్లు అనేది పెద్ద భారం కాదని ఉద్యోగులు అయితే వాదిస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేసేది ఉద్యోగులే కాబట్టి వారి సంక్షేమాన్ని కూడా ప్రభుత్వం కాపాడాలి. ఇక పిఆర్సీ ప్రకటించే ముందు ప్రభుత్వం ఒకసారి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ సంఘాలతో తప్పక భేటీ అయ్యి వారి మనసు నొప్పించకుండా తక్కువ ఫిట్మెంట్ను ఒప్పించి ఆమోదం తీసుకునేందుకు ప్రయత్నించవచ్చు. అయినప్పటికీ కూడా 50% కంటే తగ్గకుండా ఫిట్మెంట్ ఇవ్వాలనేది సగటు ఉద్యోగి ఆకాంక్ష అండి. అయితే వాస్తవానికి జూలై 1, 2023 నుంచి కొత్త పిఆర్సీ అమలు కావాల్సి ఉంది. 2 ఏళ్ల కాలం దాటినా కూడా ఇంకా అమలు కాకపోవడం అనేది పెద్ద బాధాకరమైన విషయం. అయితే ముఖ్యంగా దీనికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని నియమించారండి. పిఆర్సీ కమిటీని నివేదికను దాదాపుగా 5-6 నెలల క్రితమే సిద్ధం చేసి ఉంచారు. చైర్మన్గా శివశంకర్ గారిని నియమించారు. ఆయన నివేదిక కూడా సిద్ధం చేసి ఉంచారు. కమిటీ నివేదికను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నా కూడా ప్రభుత్వం మాత్రం నివేదిక తీసుకునేందుకు సిద్ధంగా లేదని తెలుస్తుంది. నివేదిక తీసుకుంటే అమలు చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఉద్యోగుల నుంచి ఒత్తిడి పెరుగుతుందని ప్రభుత్వం తాత్సారం చేస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమల్లోకి రాబోతున్న నేపథ్యంలో ఇప్పుడు పీఆర్సీని అమలు చేసే అవకాశం అయితే లేదండి. ఇక నూతన సంవత్సర కానుకగా స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంటనే రెడీగా ఉన్న పీఆర్సీ నివేదికను తెప్పించుకొని జనవరిలో అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించే అవకాశం ఉంది. అయితే తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ శ్రీ వారం జగదీశ్వర గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే నిలబెట్టుకోవాలని, ఈహెచ్ఎస్ పథకాన్ని కొత్తగా అమలు చేయాలని, కాలయాపన చేయకుండా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారండి. ఇక పెన్షన్ల జేఏసీ కూడా ఉద్యోగ జేఏసీ నుంచి విడిపోయిన నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు మేల్కొని ప్రభుత్వంతో చర్చలు జరిపి ఉద్యోగులకి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని అవసరం ఎంతైనా ఉంది. మొత్తానికి ఉద్యోగుల ఆశలు జనవరిపైనే ప్రభుత్వం తప్పకుండా ఉద్యోగులకి న్యాయం చేస్తుందని, వారందరూ కూడా ఆత్మవిశ్వాసాన్ని కాపాడుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. ఇక జనవరిలో శుభవార్త కోసం అయితే మనందరం కూడా ఎదురు చూడాలండి. మొత్తానికి నూతన సంవత్సర కానుకగా ప్రభుత్వం నివేదిక తెప్పించుకొని మంచి ఫిట్మెంట్తో ఉద్యోగులకు పిఆర్సీ అమలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు జరగబోయేటువంటి, అంటే రేపు జరగబోయేటువంటి cabinet భేటీలో ప్రభుత్వం తప్పకుండా ఈ నిర్ణయాన్ని తీసుకుంటుందని అయితే చెబుతున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.